ఏమయ్యారమ్మా?
నమస్కారం సారు.
ఏమే ఏది వచ్చినమ్మా జోకు?
ఏమో దోపిడీస్తూనే ఉండబట్టే మాకు బార్దాన్ని ఇస్తలేము. మిల్లులు దొరుకుతలేదు, మిల్లు దొరికితే బార్దాన్ని దొరుకుతలేదు.
ఏమే స్వామి నువ్వేనమ్మా?
ఇక్కడ మా ఊరు లోకల్. ఇది సంఘం మహిళ వచ్చింది, మళ్ళీ ఫోన్ చేసింది సార్, వస్తున్నారు.
ఇప్పుడు ఆ అమ్మాయి ఏం సుజాత ఏదో వస్తుంది కదా, ఏ? ఏదే
సార్ల వాయిలో తీసుకొని వస్తానని సార్ల తండన
ఏడనే మాచి వచ్చింది కదమ్మా.
వచ్చింది.
అది బాగానే మ్యాచ్.
మాచర వచ్చినాయి, కుప్పలు పంపించినాం కానీ బార్దాను
ముప్పై దాకా ఉన్నాయి ఇప్పుడు.
యాభై.
లేకనే ఆగుడు.
యాభై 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 ఉన్నాయి.
కొత్త బార్దాన్ని పంపించింది, అందులో మొత్తం కొత్త బార్దాన్ వచ్చింది కానీ అందులో ఎంత ఉంటుందట.
ఆ? కొత్త యాద
మిల్లులు వద్దని కూడా పాత బార పంపి పాత బార అయితే తీసుకుంటారు.
సార్, మిల్లర్ ఒప్పుకుంటారు.
పాత బార్దాన్ కావాలంటే పాతదేమో మనకు వస్తలేదు.
కొత్త బార అంటే మళ్ళీ పంట ఇంటి పంట బియ్యం దగ్గరికి వస్తే వాళ్ళు కొత్త చేసుకొని పాత పంపి అవి కూడా తాత
మా ఐపీఎస్ సెంటర్ కూడా అడిగినా సార్ మేడం, అయితే మిల్లర్లు తీసుకుంటలేరు సంతోషం, నేను ఏం చేయాలంటుంది.
ఆ?
మిల్లర్లు తీసుకుంటలేరు కొత్త బార్దాన్ని, నేను ఏం చేయాలంటుంది మేడం కూడా.
ఎంత కొట్టాలమ్మా? రామ్మ సుజాత రామ్మ. ఎంత ఉందమ్మా? ఏ? ఎంత దాకా ఉండొచ్చు? పదిహేడు ఉండేది పదకొండు అంటున్నా. మనము కమిషన్ తీసుకుంటున్నాం, నీకు అది తెలుసా? రైతు మనం ఎట్టి చేస్తలేము, రైతుకు ఎట్టి చేస్తలేము. ప్రభుత్వం ఏదైతున్నదో వరి ధాన్యం సేకరణకి ఏదైతుందో మనం మీకు ఎంత కమిషన్ ఇస్తారు?
క్వింటల్కి పన్నెండు రూపాయలు.
క్వింటల్ పన్నెండు రూపాయలు నీకు కమిషన్ వస్తున్నది, తెలుసాను మీకు రైతులకు అందరికీ?
తెలియదు
Sir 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 sir
ఆ?
అందరికీ తెలియదు, అందరికీ తెలియదు.
sir
ఇప్పుడు మనం మీరు ఇంత కష్టపడుతున్నారు సార్, మీరు అడ్మినిస్ట్రేషన్ ఎవరు తేవాలి సార్ అంటున్నాను. అంటే మరి అడగండి, సెంటర్ వాళ్ళని అడగండి.
Incoming call from Jeevan R T L B identified by Truecaller.
మరి రైతులు నాకు నేను ఫోన్ చేసి కోపం చేస్తే నేను ఇలా పరిగెత్తుకొచ్చిన. ఆయన సత్య నరహరి ఏదో పేరున్నది సార్, ఆయన పేరు నరహరి అమ్మ, నరహరి నరహరి ఉంది ఆయన పేరు సార్. ఆయన వాళ్ళు ఏదో లీవులు ఉన్నట్టున్నాడు. ఆయన ఆయన మొత్తానికి is following, లేని మాట అనకూడదు, is following. ఆయన చెప్తేనే ఈ అమ్మాయి వచ్చింది. మళ్ళా నేను పొద్దున్న నాలుగు సార్లు మాట్లాడిన ఆయనతోని.
సరే.
వాళ్ళు ఎవరు సార్ మాట్లాడుకుంటానికి? మనం బాధ్యత తీసుకోవాలి సార్. సార్.
మీరు పంపిస్తా అంటే అన్లోడ్ చేపిస్తానికి ఎందుకు పంపరు సార్? మరి నాకు తెలియదు సార్. ఇప్పుడు దయచేసి వారం రోజులకి జోకనందుకు ఎవరు బాధ్యులు? అది నిజమే సార్. అది అదంతా మీ అడ్మినిస్ట్రేషన్, ఇదంతా రోజు రోజు పర్యవేక్షించుకోవడం, దీని మీద మానిటరింగ్ ఆఫీసర్ అయితే ఎంఆర్ఓనో ఎవరో ఎంపీ ఏపీఎమ్మా ఎవరో అయితే ఉంటారు కదా సార్. మరి ఆ ఏపీఎం ఏదైతుందో వారం రోజులు వడ్లు దూకకుంటే is it not his duty to bring it to your notice or to P D notice? నిజమే సార్ అంటూ నేను ఎందుకు దేనట్టు వారం రోజులు ఎందుకు దూకనట్టు? రేపు పేపర్లో ఒక వార్త రాస్తాడు, రేపు పేపర్లో ఒక వార్త రాస్తాడు, ప్రభుత్వం గొప్పలు చెప్పుకునే ప్రయత్నం చేస్తుంది కానీ జోకులు లేదు అని చెప్పని. సార్ ఆ వాడు శివమన్నోడు వాడు బాగా క్రానిక్ సార్. వాడు ఏదైనా political behind back support person. మీరు ఎవరికైనా చేయండి సార్, మాకు ఏ మిల్ అనే ఒకటే, మిల్ ఏదనే సమస్య కాదు సార్. మొత్తం జిల్లా అంతా మీరు అది చేస్తున్నారు, ఒక కట్కాపునే సమస్య ఎందుకు వస్తుంది సార్? ఇప్పుడే జోకు నువ్వు స్టార్ట్ చేయమని చెప్పండి, అమ్మాయి వచ్చింది జోక్ స్టార్ట్ చేయమని చెప్పండి సార్. ఇప్పుడు ఈ సమస్య ఇంకోటి ఏమొచ్చేసారంటే ఆ బీహార్లో లేబర్ ఏదైతున్నారో నేను వారం రోజులకు పోయి తినుకోవడం అంటే మాకు కైకిలేట్ గిట్టుబాటు అయితే వాడు వెళ్ళిపోతా అంటున్నాడు. పాప వాళ్ళు ఏదో రోజు వెయ్యి రూపాయలు సంపాదించుకోవాలి సార్. వాళ్ళు వాళ్ళ కూలీ లేక వారం రోజులు తినుకోవడం అంటే వాడు ఆడ ఊళ్ళో పెన్లా ఊకుంటారు సార్. వాడు ఉంచాడు బతుకు కోసం దేశం కానీ దేశం వచ్చినాడు. Thank thank you sir. అది నాకు జో మూమెంట్ స్టార్ట్ చేయండి సార్. ఇవాళ లారీ ఇప్పుడు ఇప్పుడు ఏమి సారంటే ఒక వెయ్యి అచ్చి ఇంకోటి మర్చిపోయినా సార్ మీకు నేను, ఈ కొత్త సంచులు వీళ్ళు అద్దంటున్నారు మిల్లర్లు, మరి పాత ఏం పంపించలేరు సార్. ఇప్పుడు మిల్లోడు ఏమంటాడట అంటే ఈ వాడు నాకు కొత్త అయితే నేను తీసుకోను, మళ్ళీ ఏదో దాన్ని ఎక్స్చేంజ్ చేసిన ప్రాబ్లం అవుతుంది, నాకు పాత సంచులు కావాలంటాడు. మనం డైరెక్ట్ పాత సంచులు ఇస్తే అయిపోతుంది కదా సార్. ఏదో చేసి ఆ సంచుల ప్రాబ్లం కూడా సార్ట్అవుట్ చేయండి సార్. సీ that ఇవాళ సాయంత్రం నా లెక్కలు చూపెట్టండి, కట్కప్పులు ఎన్ని దోకుడైనాయి, ఎన్ని మూమెంట్ అయినాయి, మళ్ళీ రేపు ఈ తోడు లేకుండా చూడండి సార్ దయచేసి.
చెప్పే
అది ఈ మూమెంట్ రెగ్యులరైజ్ అవుతాడు చూడండి sir.
తెలియదు మరి.
Thank you sir, thank you sir.